ఆయనలో ఎంతో దీనత్వము, తగ్గించుకునే మనస్తత్వం అంతోని గారిలో ఉంది. అంతోని గారు గొప్ప మేధావి, పరిశుద్ధ గ్రంథ బోధకుడు, ప్రసిద్ధ బోధకుడు. కానీ అప్పుడు వరకు అంతోని గారు ఒక బోధకుడని ఎవరికి తెలియదు. ఆయన గురువు అయిన తర్వాత ఫ్రాన్సిస్కన్ మఠంలో ఆయనకిచ్చిన పని ఏంటంటే అంట్లు తోమటం. మేమందరం సెమినరీలో ఫాదర్స్ ట్రైనింగ్ అయ్యే ముందు ఒక్కొక్కరికి ఒక డ్యూటీ ఉంటుంది. కొందరికి గార్డెన్ డ్యూటీ, కొందరికి చేపలు గుడిలో డెకరేషన్ చేసే డ్యూటీ, కొందరు కోయరోల్ డ్యూటీ, ఇంకా కొందరు ప్లే గ్రౌండ్లో ప్లే థింగ్స్కి ఆడుకునే ఫుట్బాల్ ఆటలకి గాలి కొట్టడం, లేకపోతే ఇంకా వెహికల్స్ ఉంటే తొడవటం, ఇంకా అక్కడ కుందేలు కానీ పావురాలు ఉంటాయి. ఒక్కొక్కరికి ఒక డ్యూటీ, కొందరికి కిచెన్ డ్యూటీ. మరి అంతోని గారు, పునీత్ అంతోని గారికి